మన హిందువులు చనిపోయిన తర్వాత అస్తికలను గంగానదిలో ఎందుకు కలుపుతారో తెలుసా? రాముడి వంశంలో రాముడి కంటే ముందు పుట్టిన సగర మహారాజు అయోధ్యని పాలిస్తూ అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగాశ్వాన్ని ఇంద్రుడు దొంగిలించి పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమం దగ్గర కట్టేస్తాడు. ఆ గుర్రాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన సగరుని 60,000 మంది కుమారులు కపిల మహర్షి కోపాగ్నిలో భస్మమైపోతారు. ఈ 60,000 మందికి ఆత్మశాంతి కలగడం కోసం వీళ్ళ భస్మాన్ని గంగానదిలో కలపాలని సగరుడి మనవడు అయిన ఆష్మాండ్కి కపిల మహర్షి చెబుతాడు. అప్పుడు ఆష్మాండ్ చాలా ప్రయత్నిస్తాడు, కానీ జరగదు. తరువాత ఆష్మాండ్కి దిలీప్ మహారాజు పుడతాడు. దిలీపుడికి భగీరథుడు అనే కుమారుడు పుడతాడు. భగీరథుడు చాలా కఠోరమైన తపస్సు చేయడంతో గంగాదేవి ఒప్పుకుంటుంది. కానీ గంగాదేవి ఒక్కసారిగా భూమి మీదకి వస్తే భూమి అంతమైపోతుంది అని భగీరథుడు శివుడికి తపస్సు చేసి శివుడిని కూడా ఒప్పిస్తాడు. కానీ గంగాదేవి తనతో పాటు శివుడిని కూడా పాతాళానికి తీసుకెళ్లాలని ప్లాన్ వేస్తుంది. అప్పుడు శివుడు గంగాదేవిని తన జడలో కొన్ని సంవత్సరాల పాటు బంధిస్తాడు. మళ్ళీ భగీరథుడు ప్రాధేయపడడంతో శివుడు గంగాదేవిని భూమి మీదకి విడిచిపెడతాడు. అప్పుడు గంగాదేవి 60,000 మంది అస్థికల మీద.